హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్తీ ప్రోటీన్ ఫుల్ కమ్మ కమ్మని టమాటా పుదీనా చట్నీ. ఇలా చట్నీ చేశారంటే మరేమీ లేకుండా ఈ ఒక్క చట్నీతోనే సూపర్గా తినేయచ్చు అనమాట. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పల్లీలు అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి చిటపట అనే వరకు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. నేను ఒక 10 పైనే వేసాను, మీరు కారం బట్టి చూసి వేసుకోండి. వేసుకొని మంచిగా కలిపేసుకొని అవి బాగా వేగిన తర్వాత టమోటాస్ 4 టమోటాలు పెద్దవి తీసుకున్నాను, అవి కట్ చేసి 4 సైడ్స్ వేసేసుకున్నాను. దాంతోపాటే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకొని మంచిగా వేపేసుకోవాలి. అవి బాగా వేగుతున్నప్పుడే పుదీనాకు వలిచిపెట్టి మంచిగా కడిగేసుకొని ఆ పుదీనాకు కూడా వేసేసుకుంటున్నాను. సింగిల్ పాట్ అనమాట, చక్కగా అన్నీ కలిపేసుకోవాలి. ఒకేసారి గ్రైండ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని అది కూడా పెట్టేసుకోవాలి దానిలోనే, అప్పుడు బాగా మగ్గిపోతుంది అనమాట. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకున్నారంటే తర్వాత మూత తీసి చూస్తే మంచిగా మగ్గిపోతుంది. ఇలా టమాటా పీల్ వచ్చే వరకు బాగా ఉడికించుకోండి. బాగా దగ్గర పడిపోయిన తర్వాత మంచిగా కలిపేసుకొని బాగా చల్లారిపోవాలన్నమాట. చల్లారిపోయిన తర్వాత మిక్సర్ గ్రైండర్ తీసుకొని మిక్సర్ గ్రైండర్లో వేసేసుకోండి. వేసుకొని దాంతోపాటే వెల్లుల్లి వేసుకుంటున్నాను. నేను ఒక పాయ వేసేసానండి చిన్నది. నెక్స్ట్ సాల్ట్ మీకు తగినంత వేసుకొని చక్కగా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది. తర్వాత మీకు కావాలంటే పోపు పెట్టుకోండి, నేనైతే పెట్టలేదన్నమాట. ఇంతే అండి, ఎంతో సింపుల్, చక్కగా సర్వ్ చేసేసుకోండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి కొంచెం పచ్చడి కలుపుకొని తింటుంటే అబ్బబ్బా ఎక్సలెంట్గా ఉంటుందండి. ట్రై చేయండి. Thank you.